నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayana garu. Hello sir, నమస్తే, గుడ్ మార్నింగ్ సార్.
నమస్తే కవిత.
ఇప్పుడు దేశమే కాదు ప్రపంచమంతా మాట్లాడుకుంది, ఆసక్తిగా ఎదురు చూసింది అంబానీల ఇంట్లో జరిగినటువంటి పెళ్ళి. పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ సెరమనీలు అనేవి రెండు మూడు చోట్ల జరిగేసి ఒక అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు. దాన్ని వేరే దానికి ఉపయోగించవచ్చు కదా, సమాజానికి ఉపయోగించవచ్చు, పేదల కోసం ఉపయోగించవచ్చు. ఓవరాల్గా ఈ మొత్తం తతంగాన్ని ఎలా చూస్తున్నారు సార్ మీరు?
కవిత, నేను దాని గురించి ప్రస్తావన కూడా చేయను.
హ్మ్.
మనం దాని గురించి ఎక్కువ మాట్లాడి వాళ్ళని చాలా ఎక్కువ చేస్తున్నాం. ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళు పన్నులు కట్టారు, వాళ్ళు చేసుకున్నారు, దాన్ని వ్యాఖ్యానించండి.
హ్మ్.
నేను కోరేది ఏంటంటే, మన సమాజంలో మనం అందరం కూడా శక్తికి మించి అప్పుల పాలవుతున్నాం పెళ్ళిళ్ళ ఖర్చుతో. వాళ్ళు చేసిన దాని గురించి మాట్లాడి అనవసరంగా మనం దానికి ప్రచారం ఇవ్వక్కర్లేదు. నా దృష్టిలో అది సిగ్గుచేటు. మన మీడియా కానీ ఇంకొకటి కానీ ఒక కుటుంబంలో జరిగే ప్రైవేట్ వ్యవహారాన్ని జాతీయ వార్తగా తీసుకొచ్చామంటే నేను నేను గర్వపట్టల, నేను దానిలో ప్రచారంలో భాగం కాను. కానీ నాకు బాధ కలిగించేది ఏంటంటే, మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలు సైతం పది మంది ఏమనుకుంటారో, పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పని శక్తికి మించి పెళ్ళిళ్ళకి దుబారా ఖర్చులు చేసి అప్పుల పాలై కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు.
హ్మ్.
పేద కుటుంబాలు సైతం, అంటే ఇళ్లలో పని మనుషులుగా చేసుకునేవాళ్ళు, తోపుడు బళ్ళతో కూరగాయలు అమ్మేవాళ్ళు, వంట మనుషులుగా చేసుకునేవాళ్ళు పేద కుటుంబాలు కదా.
అవును.
ఆ కుటుంబాలు సైతం నాలుగైదు లక్షలు ఖర్చు పెడుతున్నాయి పెళ్లి కోసం, అప్పు సప్పు చేసి.
హ్మ్.
ఆ కుటుంబాలు నాలుగైదు లక్షల రూపాయలు అంటే జీవిత పర్యంతం కూడా కూడబెట్టినా కూడా సరిపోదు. దిగువ మధ్యతరగతి కుటుంబం అయితే పది లక్షలు ఖర్చు పెడుతుంది. కొంచెం మధ్యతరగతి అని చెప్పంటే యాభై లక్షలు డెబ్బై లక్షలు ఖర్చు పెడుతున్నారు, అధిక భాగం అప్పు చేసి. జీవితం అంతా కూడబెడితే కూడా అంత డబ్బు మనం కూడబెట్టడం చాలా కష్టం. ఒక్కసారి అప్పు చేసి లేకపోతే ఒక్కసారి ఖర్చు పెట్టి డీలా పడిపోయి జీవితం అంతా మళ్ళీ దానికోసం బతకడం ఏం చేసి. ఇక డబ్బు ఉన్న వాళ్ళు కోట్లు ఖర్చు పెడతారు, నేను దాని గురించి మాట్లాడను, వాళ్ళ ఇష్టం అది. నా దృష్టిలో అది సరైనది కాదు. కానీ నేను ఎవరిని వాళ్ళకి చెప్పడానికి, వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం. కానీ మనం ఎందుకు జీవితాలు నాశనం చేసుకోవాలి?
హ్మ్.
ఆ డబ్బు మీ పిల్లలకే ఇచ్చుకోండి, ఆ దంపతులకే మీరు బ్యాంకులో ఇవ్వండి. నాకు మీ దగ్గర ఓపుకుంటే ఎంత ఉంటే ఓపుకుంటే అంత. వాళ్ళ పేరుతో స్టాక్ కొనండి, లేకపోతే చిన్న ఇల్లు ఇంకోటి ఫ్లాట్ కొనిపెట్టండి, లేకపోతే దానికి డౌన్ పేమెంట్ ఇవ్వండి. రేపు పొద్దున వాళ్ళు డబ్బులు పే చేసుకుని సొంత ఆస్తి పొందుతారు. మీకు ఓపుకుంటే పది మందికి దానిలో ఐదు శాతం పది శాతము మరి అర్హత ఉన్న వాళ్ళకి దానంగా ఇచ్చి వాళ్ళ జీవితాన్ని బాగు చేయడానికి సైతం ప్రయత్నం చేయండి. అంతేకాని ఒక్కరోజు ఆర్భాటానికి ఎవరో చూస్తారని చెప్పని, ఎవరి కోసమో అని చెప్పని గొప్పలకు పోయి కుటుంబాలు బేదలు కాబోకండి.
హ్మ్.
పది మంది కోసం అని చెప్పని మీ కుటుంబాలు నాశనం చేసుకోబోకండి. ఈ మాట నేను ఊరికే చెప్పడంలా. నా వివాహం అట్లాగే జరిగింది.
హ్మ్.
మాకు పెళ్ళిని గురించి నిర్ణయం కాగానే నేను మొట్టమొదటి పెట్టిన షరతు, ఆ పెళ్ళి పల్లెటూళ్ళలోనే జరగాలి, ఆడంబరం లేకుండా జరగాలి. నా వరకు గెస్టులు అతిథులు ఇరవై ముప్పై మంది వస్తారు అంతేను, మీరు కూడా అంతే అని చెప్పాను.
హ్మ్.
ఆ రకంగానే చేసుకున్నాం. అలాగే మా కుమారుడు కాబోయే కోడలు ఇద్దరు వచ్చి మేము పెళ్లి చేసుకుంటాం అంటే చాలా సంతోషం, మేము ఆశీర్వదిస్తున్నాం, ఒకటే షరతు, పెళ్లి సింపుల్గా జరగాలని చెప్పాను. అదే రకంగా చేశాం. మా సొంత మేనమామని నేను పిలవాల, మా సొంత బాబాయిని పిలవాల, వద్దని కాదు, ఒక తరం దాటి అలా చేస్తుంటే దానికి అంతం లేదు, అలా విస్తరించిపోతుంది.
అవును.
ఆ పిల్లలు మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మా దంపతులు ఇద్దరికి వాళ్ళ పిల్లలు, అది సమీప కుటుంబం. అంతకు మించిపోతే ఇక దీనికి అంతం లేదు. వేలు విడిచి వేలు వేలు విడిచి వేలు వేలు విడిచి అని చెప్పాను. మనం కొన్ని పద్ధతులను పాటించకపోతే, వృధా ఖర్చు అరికట్టకపోతే, ఒక పేద సమాజంలో జీవితం అంతా కూడబెట్టిన డబ్బు మన దేశంలో అంతా పొదుపరితనం, పిల్లల కోసం ప్రాణమైన ఇస్తాం.
హ్మ్.
మరి ఆ డబ్బంతా ఒక్కరోజు తగలేస్తే ఉపయోగం ఏంటి? పిల్లలకి ఏం లాభం? కాబట్టి ఈ మూర్ఖత్వం నుంచి బయటపడద్దు. ఇలాంటివి ఎవరో చేశారని దాన్ని ఆదర్శంగా అనుకోవద్దు, అది ఆదర్శం కాదు, అది చాలా పొరపాటు.
హ్మ్.
మన వరకు పొరపాటు, వాళ్ళకేదో వాళ్ళ ఇష్టం, మనకు అనవసరం అది.
ఎందుకంత ప్రెస్టీజ్ ఇష్యూ కింద తీసుకుంటున్నారు సార్?
అంటే సాంప్రదాయం ఏమనుకుంటారో పది మంది చెప్పిన బెరుకు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం. ఇప్పుడు మన దేశంలో చైనాలో ఉదాహరణకు నేను విన్నాను, అక్కడ పెద్ద ఎత్తున బహుమతులు ఇవ్వాలట పెళ్ళికి.
హ్మ్.
కనీసం మన దేశంలో అది ఆ సాంప్రదాయం చాలా వరకు తగ్గిపోయింది, బహుమతులు ఇవ్వట్లేదు. అక్కడ బాగా ఇవ్వాలట భారీగా. ఇవ్వకపోతే గ్రామీణ ప్రాంతాల్లో పెళ్ళికి బహుమతి ఇవ్వకపోతే చాలా అవమానమట ఆ పెళ్ళికి వెళ్ళిన వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకేమో పిల్లలు తగ్గిపోతున్నారు, కొంతమందికి పిల్లలు కూడా లేరు. కనీసం పిల్లలుంటే వాళ్ళ పిల్లలకి నేను బహుమానాలు ఇస్తే నా నా ఇంట్లో పెళ్ళికి వాళ్ళు బహుమానాలు ఇస్తారు. వేస్తే బహుమానాలు చాలా వరకు డబ్బు ఖర్చు కానీ పెద్ద పనికి రావు, కనీసం ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది. కొంతమంది పిల్లలు లేని వాళ్ళు కూడా సామాన్య కుటుంబాలు నలిగిపోతున్నాయంట.
హ్మ్.
చైనా లాంటి దేశంలో కూడా సాంప్రదాయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి విప్లవాన్ని తీసుకొచ్చిన దేశంలో కూడా సాంప్రదాయం దాటలేకపోతున్నారు చాలామంది. కాబట్టి ప్రాచీన సాంప్రదాయాలు ఉన్నటువంటి సమాజాల్లో ఈ సాంప్రదాయం బరువు కొన్ని మంచి ఉంటాయి సాంప్రదాయాల్లో, కొన్ని మూర్ఖమైన ఉంటాయి.
హ్మ్.
మంచి సాంప్రదాయాలు మనల్ని కాపాడతాయి, మూర్ఖ సాంప్రదాయాలు మనం కుంగదీస్తాయి. మనకు కూడా ఈ ఆర్భాటం చేయడం అలవాటు. ఈ మధ్యకాలంలో మరి ఒకళ్ళని చూసి ఒకళ్ళు,
డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని.
మీ కోట్లుంటే మీరు ఆనందించండి, నేను దాని గురించి మాట్లాడలేను నేను. అది నాకు మీ జీవితాన్ని శాసించే హక్కు నాకు లేదు, ఎవరి జీవితాన్ని శాసించే హక్కు నాకు లేదు. కానీ మనకి పనికొచ్చే అవసరాలకు పెట్టాల్సిన ఖర్చు, మన పిల్లల బతుకులకి భవిష్యత్తుకి పెట్టాల్సిన ఖర్చు, ఒక్కరోజు ఆర్భాటానికి లక్షలు పదుల లక్షలు ఖర్చు పెట్టి దివాలా తీసి పిల్లల్ని నాశనం చేయడం కంటే ఆ డబ్బుని మీ పిల్లల భవిష్యత్తుగా వాడండి నా మాట చెప్తున్నాను. ఆలోచించమని కోరుతున్నాను, అంతకంటే ఇంకేం లేదు.
Yes sir. Thank you so much sir. Thank you so much J P గారు.
Thank you.